హలో నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. గత కొద్ది రోజులుగా మెగా కుటుంబం, అల్లు కుటుంబం మధ్య పెద్ద ఎత్తున యుద్ధం నడుస్తుంది. మనం ఇలాంటి వార్తలు ఎన్నో చూసాం. ఎప్పుడైతే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్కి కాకుండా తన స్నేహితుడి కోసం నంద్యాల వెళ్ళారో అప్పటి నుంచి అల్లు అర్జున్ను మెగా ఫ్యామిలీ పరోక్షంగా టార్గెట్ చేస్తూ వస్తుంది. ఈ క్రమంలో నాగబాబు, సాయి ధరమ్ తేజ్ వంటి వారు పరోక్షంగా సోషల్ మీడియా వేదికగా చేసిన పోస్టులు ఎంతో సంచలనంగా మారాయి. ఇక pavan Kalyan కూడా అడవుల సంరక్షణ విషయంలో పరోక్షంగా అల్లు అర్జున్ pushpa సినిమా గురించి మాట్లాడారని అల్లు అర్జున్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక అల్లు అర్జున్ సైతం ఒక సినిమా వేడుకలో నాకు ఇష్టమైతే నేను వెళ్తాను, నా ఇష్టం, నా మనసుకు నచ్చితేనే, నా మనసుకు నచ్చిన వారి కోసం వస్తాను అంటూ మాట్లాడడంతో మరోసారి అల్లు అర్జున్ కళ్యాణ్ వీళ్ళ మధ్య పెద్ద ఎత్తున యుద్ధం నడిచింది. దీంతో కొంతమంది janasena ఎమ్మెల్యేలు సైతం అల్లు అర్జున్కు మీడియా వేదికగా వార్నింగ్ ఇవ్వడమే కాక pushpa సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఎలా ఆడుతుందో చూస్తామంటూ కూడా వార్నింగ్ ఇచ్చారు. ఇంకా వీరిద్దరి మధ్య ఇలాగే వివాదం కొనసాగుతుందని అందరూ భావించారు. కానీ ఇటీవల pavan Kalyan పుట్టినరోజు సందర్భంగా ఎవరూ ఊహించని విధంగా అల్లు అర్జున్ సోషల్ మీడియా వేదికగా many more happy returns of the day power star and deputy CM Pawan Kalyan గారు అంటూ శుభాకాంక్షలు తెలిపాడు. అది కూడా మనం చూసాం. ఇలా సోషల్ మీడియా వేదికగా పవన్ కళ్యాణ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ ఈయన రిప్లై ఇస్తూ వచ్చారు. ఈ క్రమంలోనే అల్లు అర్జున్కి సైతం రిప్లై ఇచ్చారు. అల్లు అర్జున్ చేసిన పోస్టుకు pavan Kalyan రిప్లై ఇస్తూ thank you అంటూ కామెంట్ చేశారు. దీంతో ఇద్దరి అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. వీరిద్దరి మధ్య విభేదాలకు ఇంతటితో ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుందని అభిమానులు కూడా ఇక ఈ విషయం గురించి మర్చిపోవాలంటూ పలువురు కామెంట్లు చేస్తున్నారు. అంతే కదా, ఎంత కాదనుకున్నా మామ అల్లుళ్ళు, సో ఏదో ఒక విషయంలో జరిగి ఉండొచ్చు, అంత మాత్రం చేత వాళ్ళు విడిపోవాలని ఇంకోటి కాదు కదా, హ్యాపీగా అందరు కలిసి ఉండాలి. సో ఈ వివాదం ఇంతటితో సమరిపోతుంది అని, సమస్య పోతుంది అని అనుకుంటున్నాను. చూద్దాం.